ఫ్యామిలీ ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కమెంట్ అయితే చేసేయండి. ఈ రోజు అయితే ఒక టాపిక్ గురించి మాట్లాడుతున్నాను. నేను పర్సనల్గా ఫీల్ అయ్యి మీకు చెప్తున్నాను, మీకు కూడా మ్యాక్సిమం జరిగి ఉండొచ్చు. ఏంటంటే అది, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడ నుంచి, ఇన్స్టా రీల్స్ చేస్తున్నప్పటి నుంచి, ఏంటి ఈ పిల్లకి ఏం పని లేదా, ఏం చేస్తుంది ఇంట్లో, అంత ఖాళీగా ఉందా, ఇల్లు వాకిల్ని వదిలేసింది, రోడ్లు ఎక్కేస్తుంది, పిల్లల్ని వదిలేసింది, పిల్లల్ని చూడేసుకోవట్లేదు, ఇంట్లో పనులు చేయట్లేదు, ఏంటిది ఈ వీడియోలతో మాకు ఏంటిది, మా పరువు తీసేస్తుంది, ఏంటి పిల్ల ఇలా తయారయ్యింది అనే వాళ్ళందరికీ నా ఆన్సర్ చూడండి. మేము ఇంట్లో పనులు చేస్తాం, అన్నీ చేసుకునే ఉన్న టైంని టైం కేటాయించుకొని మాకంటూ ఒక లైఫ్ క్రియేట్ చేసుకోవడానికి ఇలా పాటలు పడుతున్నాం. మేమేమీ రోడ్లు ఎక్కేయట్లేదు, మేమేమీ ఇల్లు వదిలేయట్లేదు. మీరు మా కోసం అంత జాలి చూపించవసరం లేదు. పక్కోళ్ళు చూస్తే ఇంట్రెస్ట్గా గుడ్లు కళ్ళు పెట్టుకొని మరీ చూస్తావు. ఏ మాకు టాలెంట్ ఉంది, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. జబర్దస్త్లో ఎవరంటే ఇష్టం అంటే ఏ రేష్మి చాలా బాగుంటుంది అంటావు, ఝాన్సీ డ్యాన్స్ చూస్తాను నేను, కామెడీ కామెడీ భలే ఉంది అంటావు. ఇంట్లో వాళ్ళు చేస్తే చూడవా? ఎంకరేజ్ చేయండి, తప్పులేదు. సక్సెస్ అనేది ఒక రోజు వస్తుంది, ఆ రోజు కోసం వెయిట్ చేయండి. ఆ రోజు మీరే శబాస్, నా కూతురు సూపర్, నా కోడలు సూపర్, నా భార్య సూపర్ అని పొగుడుతాం. ఆ రోజు కోసం కాస్త ఎదురు చూడండి. Okay, bye.